నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉంటూనే దూకుడు మీద ఉన్నారు kavitha. MLC kavitha ఇప్పుడు ఒక కొత్త వ్యూహంతో ముందుకెళ్తూ ఉన్నారు. ఆమె అనేక అంశాల మీద పోరాటాలు చేస్తూనే కొంత క్రియాశీలకంగా ముందుకు కదులుతూ ఉన్నారు. మరోవైపు ఆమె జాగృతి గొడుగు కిందే మొత్తం ఆమె యాక్టివిటీస్ అన్ని చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో గులాబీ పార్టీలో కవితను కంట్రోల్ చేయలేక కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ అధిష్టాన పెద్దలందరూ కూడా తలలు పట్టుకుంటున్న సందర్భాలే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఆమె ఖచ్చితంగా భవిష్యత్తులో అధికారం మనదే, మన పార్టీదే అని చెప్తున్నారు. మరోవైపు ఇదే ఛాన్స్గా kavitha బీఆర్ఎస్లో ప్రతిపక్ష పాత్రను తానే పోషించేందుకు సిద్ధమవుతున్నట్టుగా కూడా మనకు యాక్టివిటీస్ని బట్టి అర్థమవుతుంది. అంటే బీఆర్ఎస్ హైకమాండ్కు MLC kavitha స్ట్రాటజీ అర్థం కాక తలలు పట్టుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి గులాబీ పార్టీలో కొనసాగుతూనే తెలంగాణ జాగృతిని బలోపేతం చేసేందుకు kavitha ప్రయత్నాలు తీవ్రంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఓవైపు కేసీఆర్ని దేవుడు అంటూనే ఆయన చుట్టూతా దయాలు ఉన్నాయని కేటీఆర్, హరీష్ రావు లేదంటే ఇండైరెక్ట్గా ఇంకో కొంతమందికి ఆమె ఆపాదిస్తూ ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం ఇప్పటికి కూడా ఇంకా తెలంగాణలో కొనసాగుతోంది. ఇదే సమయంలో రాష్ట్రంలో సమస్యలపైన కూడా ఆమె ప్రజల తరఫున గలమెత్తుతూ ఉన్నారు. ప్రతిరోజు జిల్లాల్లో పర్యటిస్తుండడం, హైదరాబాద్లో అనేక సమస్యల మీద ఆయన పర్యటన చేయటం, పోరాటాలు చేయటం, ప్రభుత్వ తీరుని ప్రజల్లో ఎండగట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒక రకంగా బీఆర్ఎస్ కంటే కూడా కవితే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే బీఆర్ఎస్ పోషించాల్సినటువంటి పాత్రను ఇప్పుడు కవితే స్వయంగా తలకెత్తుకోవడంతో ఆమె తీరు అర్థం కాక బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా తలలు పట్టుకుంటున్నటువంటి సందర్భాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొన్ని విషయాల్లో అయితే కొంత గులాబీ లీడర్ల కంటే కూడా కవితే ముందుగా స్పందిస్తూ ఉంది. ఇది ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ కూడా షాకింగ్ ఇచ్చే అంశం. మరి గులాబీ పార్టీలో కూడా ఇప్పుడు దీని మీదే చర్చనీయాంశంగా మారుతోంది. అంటే ప్రస్తుతం తెలంగాణలో ఆషాఢ సీజన్ నడుస్తోంది. బోనాలు పెద్ద ఎత్తున ట్రెడిషనల్గా తెలంగాణకు ఉన్నటువంటి బోనాలు కూడా జాతర కొనసాగుతుంది. మరి ఆషాఢంలో తెలంగాణ ప్రజలు అమ్మవార్లను మొక్కుకుంటూ బోనం సమర్పించుకుంటూ ఉన్నది ఇక్కడ తెలంగాణకు ఉన్నటువంటి ఆనవాయితీ. మరి ఈ ఆనవాయితీ గత వారం గోల్కొండ కోటలో కొలువైనటువంటి జగదాంబిక అమ్మవారికి తొలి పూజ నిర్వహించారు. మరి ఈ సందర్భంగా కూడా గోల్కొండ జగదాంబిక అమ్మవారిని కూడా దర్శించుకొని అమ్మవారికి బోనం సమర్పించారు. మొన్నటి మొన్న వారాహి నవరాత్రులు జరిగితే ఆ రోజు కూడా చివరి రోజు ఓల్డ్ అల్వాల్లో ఉన్నటువంటి టెంపుల్కు Mlc kavitha వెళ్ళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అట్లా బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా కొంత యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తున్నారు. ఆ పార్టీ ప్రభుత్వ తీరుపైన కూడా కొంత Mlc kavitha కదం దొక్కుతున్నారు, తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇప్పుడు మరోవైపు ఖమ్మం జిల్లాలో ముంపు గ్రామాలు కూడా తిరిగి అప్పగించడం పైన కూడా kavitha స్పందిస్తున్నారు. మరోవైపు బనకచర్ల విషయంలో కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం మీద కూడా kavitha స్పందించారు. మా వల్లే ఇది జరిగింది అంటూ కూడా ఆమె క్లెయిమ్ చేసుకున్నారు. గతంలో ఏదైతే పోలవరం సంబంధించి ముంపు మండలం ఏడు మండలాలు ఉన్నాయో తిరిగి ఇవ్వాలని కూడా ఆమె ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు ఆ ఏడు మండలాల ముంపు మండలాలకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా కేంద్రానికి ఒక లేఖ రాశారు. ఆ లేఖను చూపించి చూసారా, జాగృతి పోరాటంతో ప్రభుత్వంలో కదలిక వచ్చింది అనే అంశం మీద కూడా కవిత ఆ దిశగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పోరాటం అనకుండా జాగృతి పోరాటంతో ప్రభుత్వం దిగి వచ్చిందనే కొత్త వాదనని ఆమె తెర మీద తీసుకొస్తూ ఉన్నారు. దాంతో ఇప్పుడు కవిత వైఖరి ఏంటో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి నెలకొంది. రీసెంట్గా సంగారెడ్డి విషయం తీసుకుంటే అక్కడ సంగారెడ్డిలో పాశమైలారంలో సిగాచి పరిశ్రమలో జరిగినటువంటి అతిపెద్ద ఫైర్ యాక్సిడెంట్, ఓ రకంగా చెప్పాలంటే అది చాలా భారీ ఫైర్ యాక్సిడెంట్, భారీగా ప్రాణాలు కోల్పోయాయి. దాంట్లో గాయపడినటువంటి వాళ్ళు కూడా క్షతగాత్రులను కూడా ఎమ్మెల్సీ కవితని స్వయంగా పరామర్శించారు. అంటే హరీష్ రావు వెళ్ళారు, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ వెళ్ళారు, కానీ అక్కడ కవిత వెళ్ళి పరామర్శించడం కొంత చర్చనీయాంశంగా మారుతుంది. మరి ఇప్పుడు సిగాచి పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదం దురదృష్టకరమని, ప్రభుత్వ అలసత్వం కారణంగా ఈ ప్రమాదం జరిగిందనే ఆరోపణలు ఇప్పుడు కవిత కూడా పల్లవి అందుకున్నారు. సో ఇప్పుడు పరిశ్రమలో సేఫ్టీల పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి చొరవ చూపాలని ఆమె డిమాండ్. మరి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని కూడా గ్రీన్ ఛానల్ ద్వారా వైద్యం సాయం అందించాలనే డిమాండ్ని కూడా ఆమె తెర మీద తీసుకొచ్చారు. అయితే కేటీఆర్ అప్పుడు ఆ సందర్భం జరిగిన సందర్భంగా యూకే పర్యటనలో ఉండటం, ఈ అవకాశాన్ని కవిత చాలా చక్కగా వాడుకుంది అనే విశ్లేషణ విశ్లేషకుల వైపు నుంచి వినిపిస్తోంది. ఇదే సమయంలో తాజాగా జరిగినటువంటి కేంద్ర మంత్రి భేటీ, అంటే కేంద్ర మంత్రి రామ్దాస్ అథావలే ఆయన హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా కవితతో భేటీ అవ్వడం అది తీవ్ర దుమారం రేపింది రాజకీయాల్లో. అంటే కవిత ఇంటికి కేంద్ర మంత్రి వచ్చినట్లుగా ప్రచారం జరగటం, కవితతో రాయబారానికి మోడీనే ఆయన్ని పంపినట్టుగా రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీసింది. మరోవైపు బీసీ రిజర్వేషన్కు సంబంధించి ఆ సాధనకై పట్టు బిగించినటువంటి కవిత ఆయనకు మద్దతు తెలిపేందుకు వచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. అంటే ఈ ఇద్దరి నేతల భేటీ పైన రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ స్టార్ట్ అయింది. మొత్తంగా చూస్తే గులాబీ పార్టీలో ఉన్నా కూడా ఆమె జాగృతిని విస్తరించే పనులను కవిత చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదే అంశాన్ని ఆమె చేస్తున్నటువంటి పోరాటాన్ని ఢిల్లీ లెవెల్లో తీసుకెళ్లే దిశగా ఢిల్లీలో ఎనిమిదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టడం, అక్కడ ఈమె స్ట్రాటజీస్ యాక్టివిటీస్ చెప్పడం, మరోవైపు పదిహేడు తారీఖు దీనికి సంబంధించి ఆమె రైలు రోక కూడా నిర్వహిస్తూ ఉండడం. సో ఇట్లా ఆమె జాతీయ స్థాయిలో ఫోకస్ అవటం, జాతీయ స్థాయిలోనే కొంత పోర్ట్రే అవటం, జాతీయ స్థాయిలో ఉద్యమాన్ని కొంత ఉవ్వెత్తున ఎగిసిపడేలాగా ఆమె తీసుకెళ్ళటం, అంటే బీసీల గురించి గతం నుంచి కూడా గలం వినిపిస్తున్నటువంటి కవిత ఇప్పుడు ప్రధానంగా ఆమె ఢిల్లీ వేదిక ద్వారా ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీ నేషనల్ మీడియాలో కొంత ఫోకస్ అయ్యేటట్టుగా ఆమె చూడటం, మరోవైపు దానికి సంబంధించి కేంద్ర మంత్రులను కూడా ఆమె కలవటం, సఖ్యతగా మెలుగుతూ ఉండటం చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక రకంగా షాకింగ్ కలిగించేటువంటి అంశాలుగా కనిపిస్తున్నాయి. అసలు కవిత గులాబీ పార్టీని బలోపేతం చేస్తున్నారా, లేక ఆమె బీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా డ్యామేజ్ ఏమైనా చేస్తున్నారా అనే టాక్ కూడా వినిపిస్తోంది. సో ఇప్పుడు ఏది ఏమైనా ఇప్పుడు కవిత తెలంగాణలో ఆమె జాగృతి తరఫున దూకుడుగా ముందుకెళ్ళటం మాత్రం గులాబీ లీడర్లకు కూడా కొంత మింగుడు పడనటువంటి వ్యవహారంగా మారింది అనే ప్రచారం అయితే తెలంగాణ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. కానీ వాస్తవానికి ఆమె పార్టీని వీడకుండా జాగృతిని స్ట్రెంగ్తన్ చేస్తా ఆమె ఒక రకంగా చెప్పాలంటే బల నిరూపణ చేసే దిశగానే ఆమె రాజకీయాల్లో అడుగులు ముందుకు పడుతోంది. మరోవైపు కేసీఆర్ కుటుంబంతో వాళ్ళ తండ్రి తల్లితోటి సఖ్యతగా ఉంటూనే కేవలం ఆమె విభేదాలంతా కూడా కేటీఆర్తోనే కనిపిస్తోంది. మరోవైపు ఆమె టార్గెట్ కూడా సీఎంగానే నా టార్గెట్ అంటూ కూడా ఆమె తాజాగా ఇంటర్వ్యూస్లో చెప్పడం కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్లో విస్తృత చర్చకు దారితీసింది. సో ఇప్పుడు ఆమె టార్గెట్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఆ దిశగా ఆమె ఇప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ చేసుకుంటా కొంత ప్రజల్లో మమేకమవుతూ ప్రజల్ని మరింత ఆమె బలాన్ని పెంచుకుంటూ ప్రజల్లో ఒక రకంగా చెప్పాలంటే కవితకు సంబంధించి ఒక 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 ఆరా క్రియేట్ చేసుకునే దిశగా ఆమెకంటూ ఒక traditional set back vote vote bank create చేసుకునే దిశగానే కవిత అడుగులు పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి అర్థం కానటువంటి వ్యూహాలతోటి ప్లాన్ చేంజ్ చేసి మరి కవిత ఇవాళ కదం దొక్కుతున్నారు తెలంగాణలో, స్పష్టంగా చెప్పొచ్చు. ఇది రాజకీయంగా ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి లాభమా నష్టమా అంటే అది ఎన్నికల దాకా ఆగాలి, లాభమా నష్టమా అని తెలిసేందుకు. సో మీరు కూడా కవిత ప్లాన్ ఏ విధంగా ముందుకెళ్తోంది, ఎందుకు ఆమె ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీకి కూడా అంతు చిక్కకుండా ఆమె వ్యూహాలు తోటి ముందుకెళ్తుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.